అమ్మ నమస్కారం.
నమస్కారం తల్లి.
అమ్మ, మనం శ్రవణ నక్షత్రం పౌర్ణమికి శ్రవణ నక్షత్రం ఉన్న రోజుని, అంటే ఉన్న నెలని మనం శ్రావణ మాసంగా జరుపుకుంటాం. మరి శ్రావణ పౌర్ణమి రోజున మనం చేయాల్సిన విధి విధానాలు ఏంటి?
శ్రావణ పౌర్ణమి. శ్రావణ పౌర్ణమి అనగానే అందరికీ ఇష్టమైనటువంటి రోజు ఇది. ఎందుకని రక్షాబంధనం, అదేవిధంగా హయగ్రీవ జయంతి.
అవును.
దీనినే కొన్ని ప్రాంతాల వాళ్ళైతే కర్ణాటక, మహారాష్ట్ర వాళ్ళు ఏంటంటే నారికేళ్ల పున్నమి అనే పేరుతో పిలుస్తారు.
అవును.
దీన్ని నూలు పౌర్ణమి అని ఎందుకన్నారంటే జంధ్యాల పౌర్ణమి, నూలు పౌర్ణమి అంటే యజ్ఞోపవీతం మార్చుకుంటారు కదా, అందుకని అది నూలుతో ఉడుకుతారు కదా, అందుకని దీన్ని నూలు పౌర్ణమి అని, జంధ్యాల పౌర్ణమి అని అంటారు.
అవును. అవును. కంపల్సరీ ఆ రోజు మార్చుకోవాలి జంజం.
మార్చుకోవాలి, జంజం మార్చుకోవాల్సింది. ఎవరైనా ఎవరికైతే యజ్ఞోపవీతం ఉంటుందో వారందరూ కూడా మార్చుకోవాలి. ఎప్పటి నుంచి మార్చుకోవాలి అని అంటే అబ్బాయికి ఉపనయనం అయిపోయిన తర్వాత మొట్టమొదట మార్చేటటువంటి రోజు ఇదే కదా.
అవును.
ఉపాకర్మ చేసి ఆ ముంజి విడుస్తాడు, ముంజి విడుపు అంటారు కదా, ఆ ముంజి తీయటం వల్ల ఆ రోజున మారుస్తారనమాట.
ఉపకర్మ అవును.
అప్పటి నుంచి కూడాను వాడు ప్రతిసారి కూడా మార్చుకోవాల్సినదే. అదే కాదు, ఇంకేదన్నా సరే కొంచెము ఈ పురుడు మైల ఇలాంటివి వచ్చినప్పుడు కూడా మార్చుకుంటూ ఉంటారు కదా, దీనికైతే కనుక ఖచ్చితంగా మార్చుకోవాల్సిందే.
అవును. ఓకే.
అందుకని దాన్ని జంధ్యాల పౌర్ణమి, నూలుతో ఉడుకుతారు కాబట్టి నూలు పౌర్ణమి అనే పేరుతో పిలుస్తారు.
అవును.
సరే, ఇంకా హయగ్రీవ జయంతి. హయము అంటే అర్థం ఏమిటంటే గుర్రము అని అర్థము. అంటే ఈ హయగ్రీవుడు ఎవరంటే రాక్షసుడు, వేదాలని అపహరించినటువంటి వాడు. వేదాలని ఎప్పుడైతే అపహరించారో వేదాలు లేవు, వేదాలు లేకపోతే యజ్ఞయాగాది క్రతువులు లేవు, యజ్ఞయాగాది క్రతువులు లేకపోతే దేవతలకి హవిస్సు వెళ్ళట్లేదు, దేవతలకి హవిస్సు వెళ్ళకపోతే వర్షాలు లేవు, వర్షాలు లేకపోవటం వల్ల పంటలు పండట్లేదు, పంటలు పండకపోవటం వల్ల మానవులకి అందరికీ కూడా ఆహారం అనేటటువంటిది లేదు. అందరూ కూడాను చాలా ఇబ్బందులు పడుతున్నారు. పడుతున్న సమయంలో అందరూ దేవతలు వెళ్ళి విష్ణుమూర్తిని వేడుకుంటారు. వేడుకుంటే విష్ణుమూర్తి మనకి 21 అవతారాల్లో చెప్పబడిందే ఇది హయగ్రీవ అవతారం. ఈ వీడికి రాక్షసులందరికీ కూడా ఒక గుణం ఉంది. ఏమిటి అని అంటే విపరీతమైన ఘోరమైనటువంటి వేల సంవత్సరాల తపస్సు చేస్తారు.
అవును.
వెళ్ళి అటు శివయ్యనో అటు విష్ణుమూర్తినో లేకపోతే బ్రహ్మగారి దగ్గరో అమ్మవారి దగ్గరో ఎవరో ఒకరి దగ్గర నుంచి వరాలు తీసుకుంటూ ఉంటారు.
వరాలు చేసేసుకో. అవును.
అట్టగా ఈ హయగ్రీవుడు ఏం చేశాడంటే వరం తీసుకున్నాడు. ఎటువంటి వరం తీసుకున్నాడంటే తిరిగి ఆయన రూపంలో ఉండేటటువంటి వాళ్ళ దగ్గర మాత్రమే అతనికి మరణం ఉంది అని. అందుకు హయం అంటే చెప్పా కదా గుర్రమని, గుర్రము ముఖము తల మానవ దేహము కలిగినటువంటి వాడు హయగ్రీవుడు.
గుర్రం అని. అవును.
అదేవిధంగా విష్ణుమూర్తి ఆ హయగ్రీవుణ్ణి సంహరించడం కోసమని, ఆ వేదాలను రక్షించడం కోసమని హయగ్రీవ అవతారం ఎత్తవలసి వచ్చిందనమాట. అందుకని ఈ రోజున హయగ్రీవ జయంతి. దీని గురించి మనకి అమరకోశంలో చెప్పబడుతుంది. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈ హయగ్రీవుడు ఎవరంటే ఈ విష్ణుమూర్తి సాక్షాత్తు సరస్వతీదేవి అంటే చదువుల తల్లి.
అవును.
ఆ చదువుల తల్లికే అక్షరాభ్యాసం చేయించినటువంటి వాడు ఈయన.
ఓ.
అందుకని ఈ రోజున పిల్లల చేత ఈ హయగ్రీవుడికి పూజ చేయించి ఈ ఒక్క శ్లోకం చెప్పించి ఇంత శనగపప్పు పాయసం నివేదన, బెల్లంతో, పంచదారతో కాదు, శనగపప్పు పాయసం.
అవును.
అందుకనే చూడండి, బెల్లము శనగపప్పు కలిపినటువంటి మిశ్రమాన్ని ఏమంటారు? హయగ్రీవం అనేటువంటి పేరుతో ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. అందుకని చెప్పి హయగ్రీవాన్ని ప్రసాదంగా పెట్టి అది మనం పాయసాన్ని నివేదనగా పెట్టిన తర్వాత పిల్లలు పెద్దలు అందరూ కూడా తీసుకోవడం వల్ల వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు అబ్బుతాయి.
ఓకే.